చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా? అనగనగా ఈజిప్ట్ దేశంలో మల్లయోధులు ఉండేవాళ్ళు. దానిలో రుస్తుం అనే మల్లయోధి బహు పరాక్రమవంతుడు. ఈజిప్టు రాజ్యంలో మహారాజు గారు రుస్తుం అనే మల్లయోధుని తన ఆస్థాన మల్లయోధుడిగా నియమించుకున్నాడు. ఆ రోజు నుంచి పొరుగు రాజ్యాలతోటి పొరుగు దేశాలతోటి రకరకాల పోటీలు వచ్చినా కూడా మనమే గెలుస్తామని ధీమాగా ఉండేవాడు. ఏ దేశంతో అయినా మల్ల యుద్ధాలు పోటీలు వస్తే ఈజిప్ట్ దేశం మల్ల యుద్ధంలో రుస్తుం గెలిచి ఈజిప్ట్ దేశాన్ని గెలిపించేవాడు. ఇలా చాలా దేశ దేశాలతో మల్ల యుద్ధాలతో గెలుస్తూ వస్తున్నాడు రుస్తుం. అప్పుడు ఆ రాజుగారికి అనిపించింది, రుస్తుం వలన కాదు నేనే బాగా గొప్ప యోధుడిని అనిపించింది. ఇప్పుడు రుస్తుము పరాయి దేశం ఇంకో దేశంతో మల్ల యుద్ధానికి వెళ్తాడు. మల్ల యుద్ధం చేస్తాడు. రెండు మూడు రోజులు అక్కడే ఉండి మల్ల యుద్ధాలు జరుపుతాడు. అక్కడే ఉండి ఆ మల్ల యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న ఒక అమ్మాయిని, అక్కడున్న అందమైన కన్యను చూసి రుస్తుము మోహించి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుని ఆ దేశంలోనే కొంతకాలం ఆమెతో గడిపినాడు. మనకు గనక ఒక కొడుకు పుడితే ఆ కొడుకుకి మెడలో గొలుసు ఇస్తున్నాను, వాడికి వేసి పెద్దవాడిని చెయ్యి, వాడు పెద్దవాడయ్యాక నేను అన్ని విద్యలు నేర్పిస్తాను వాడికి, అమ్మాయి పుడితే మంచిగా వివాహం చేసి పంపిద్దాం, నన్ను కలుసుకో అని చెప్పి మళ్ళీ ఈజిప్ట్ దేశానికి తిరిగి వచ్చాడు. ఆమెకి కొంతకాలం అయ్యాక ఒక పిల్లవాడు పుట్టాడు. ఆమె సౌరభ్ అని పేరు పెట్టింది ఆ పిల్లవాడికి. పిల్లవాడు దినదిన అభివృద్ధి చెందుతూ పెద్దవాడయ్యాడు. ఆమె తండ్రికి తగ్గ తనయుడిగా తీర్చిదిద్దారని అన్ని విద్యల్లోనూ వాడిని తీర్చిదిద్దింది. సౌరభ్ కొంచెం పెద్దవాడయ్యాక ఆ దేశానికి మల్ల యుద్ధ పోటీలు జరుగుతున్నాయి. ఇలా కొంతకాలం గడుస్తుంది. అన్ని దేశాలతోటి యుద్ధానికి వెళ్తూ ఉంటాడు. రుస్తుం గెలిచి వస్తూ ఉంటాడు. రుస్తుం గెలిచాడని చెప్పి ఈజిప్ట్ దేశంలోనే ఆయన్ని రాజాస్థానంలో ఉంచుకుంటాడు రాజుగారు. ఇలా ఉండంగా అందరూ ఆ రుస్తుం యొక్క గొప్పదాన్ని చెప్పుకుంటూ పొగుడుతుంటే రాజుగారికి చాలా బాధ కలుగుతుంది. రుస్తుం వలన కాదు నేనే గెలిచాను అని చెప్పి రుస్తుంతోటి, నీ వల్ల కాదు నా వల్లే గొప్పతనం ఉన్నది, నేను పోషిస్తున్నాను, ఇక్కడ చాలా కాలం నుంచి నా ఆస్థానంలో ఉన్నావు నీవు అని చెప్తాడు రాజుగారు.
కొంతకాలం అయ్యాక మల్ల యుద్ధాల పోటీలు వస్తాయి. ఈజిప్ట్ దేశాన్ని నుంచి మల్ల యుద్ధ యోధులందరూ వెళ్తారు. ఎవరు గెలవలేకపోతారు. అప్పుడు రాజుగారు అనుకుంటారు, రుస్తుముని పంపిస్తే రుస్తుం బాగా చేస్తాడు, ఇదివరకంతా మన దేశం గెలిచింది అనుకుంటాడు. అనుకుని ఈ రుస్తుముని పిలిచి ఎక్కడున్నాడో కనిపెట్టి అతన్ని ఆరాధీసి రుస్తుముని మళ్ళీ తన ఆస్థానంలోకి పిలుస్తాడు. మనం పరాయి దేశంతో మల్ల యుద్ధంలోకి వెళ్ళాలి, మల్ల యుద్ధాలు చేయాలి వాళ్ళతోటి అంటాడు. సరే, ఇంతకాలం బాగా చేశాడు, పేరు ప్రఖ్యాతి వచ్చింది కాబట్టి వెంటనే రుస్తుము దానికి ఒప్పుకుంటాడు. ఒప్పుకొని వెళ్తే అక్కడ వాడితోటి పాటు ఒక మల్ల యోధుడు వస్తాడు. ఆ మల్ల యోధుడు వచ్చి ఆ రుస్తుంతోటి సమ సమంగా యుద్ధం చేస్తాడు. సమంగా యుద్ధం చేశాక ఎంతసేపటికి గెలవలేకపోతే రుస్తుము తనని నాభి కింద భాగంలో పొడి చేస్తాడు మల్ల యుద్ధంతో. అప్పుడు అవతల మల్లయోధుడు పడిపోతూ, యుద్ధంలో ఉన్న రూల్స్ పాటించకుండా చేశావు, అదే ఇదే మా తండ్రి అయితే నీ మీద పగ తీర్చుకుంటాడు అని చెప్పి నేల కొరుకుతాడు. మల్లయోధుని మెడలో ఉన్న ఉన్న గొలుసుని చూస్తాడు. అది పడిపోయింది తన కొడుకే అనుకుని చాలా బాధపడి ఆ మాటకి ప్రతీకారంగా తను పొడుచుకుని చచ్చిపోతాడు. అక్కడ ఉన్న నైల్ నది ఈ మల్ల యోధులని ఇద్దరిని తన ప్రవాహంలో కలిపేసుకుంటుంది.